Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇప్పటి వరకు మీరు పెళ్లి వీడియోస్ చూస్తూనే వచ్చారు. ఇంకా ఇప్పుడు వచ్చేసి అయితే పెళ్ళికి ఇంకా అమ్మాయి పెళ్లి కూతురు తర్వాత కొన్ని అయితే చేస్తారు పనులు. అంటే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాటర్ తీసుకురావడం, కుండలు ఒక దగ్గర పెట్టి తీసుకురావడం, అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అదంతా దానికైతే మేము రెడీ అయి ఉన్నాము. పెళ్లి కూతుర్ని చేసేసిన తర్వాత దానికి రెడీ అయి ఉన్నాము వెళ్ళడానికి. ఇంకా ఆల్రెడీ నైట్ అయిపోయింది. ఒక వేరే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇలా వాటర్ అయితే తీసుకొస్తారు. వాటర్ తీసుకొస్తూ ఇలా మేమైతే వెళ్తున్నాము. మంగళహారతి తీసుకొని పక్కన వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాటర్ అయితే ఇక్కడ ఆ వాటర్ దగ్గర అయితే బొట్లు పసుపు రాసి కుంకుమ పసుపుతో బొట్లు పెట్టేసి ఇంకా మనం చిన్న చిన్న పాత్రలు తీసుకెళ్తాము. ఆ వాటిలలో నీళ్ళు తీసుకొని మళ్ళీ పెళ్ళి వాళ్ళ ఇంటికి వస్తామన్నమాట. ఇప్పుడు ఇందులోనే మేము వాటర్ తీసుకొచ్చాం కదా, వాటికి పసుపు రాసి కుంకుమతో బొట్లు అలంకరణ చేసి ఒక ఐదుగురు అయితే పూజిస్తారు. ఫస్ట్ ఇంటి ఆడబిడ్డలు ఆడపడుచులు ఆడపడుచులు పూజించిన తర్వాత ఐదుగురితోని బొట్లు పెట్టిస్తారు. ఇది ఇంకా మళ్ళీ తాళిబొట్టు బాచకాలు కూడా వేరే వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి ఇంకా అవి కూడా సేమ్ అదే విధంగా మేళతాళాలతో వెళ్ళి తీసుకొస్తారు. ఇక్కడైతే ఈ కూరాడైతే పూది పూజించడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకా వా వాటిపైన దీపాలు వెలిగిస్తారు. అలంకరించిన తర్వాత దీపాలు వెలిగిస్తారు.
ఇవి వచ్చేసి తలంబ్రాల బియ్యం అనమాట. ఇవి కూడా ఐదుగురు ముత్తైదులు పెద్దవాళ్ళ చేత తలంబ్రాల బియ్యం కలుపుతారు. అలాగే ఇంకా సారె కూడా నైటు చేశారు, అప్పుడు ఇంకా తీయాల్సి ఉండే, అది కెమెరామెన్ కూడా తీయలేదు. బట్ తీద్దాం అనుకున్నాను, ఇంకా అది లెవెన్కి లెవెన్ థర్టీకి చేశారన్నమాట సారె అవన్నీ సర్దడం. అదొక్కటి మిస్ అయింది, తీసుంటే చాలా బాగుండేది. సారే ఏమేమి పోస్తారనేది కూడా చాలా బాగుండేది, కానీ అదొక్కటి మిస్ అయిపోయింది. కొన్ని కొన్ని కెమెరామెన్ తీయనివి కూడా మనం తీస్తే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్ అవుతుంది అనుకుంటా. ఫోర్కి రెడీ అయ్యి పెళ్లి కూతుర్ని ఆరు గంటలకి గౌరీ పూజ దగ్గర పంపించాలి. తనకి ఫస్ట్ ఈ బ్యూటీషియన్ ఆవిడ వచ్చి హెయిర్ స్టైల్ అనేది చేస్తుంది. ఇది పెళ్లి కూతురు సిస్టర్ అన్నమాట. ఇంకా వాళ్ళ పిల్లలకి తనకి ఇంకా తను మొత్తం ఇవన్నీ రెడీ చేసింది. ముందైతే అలాగే వాళ్ళ పిల్లల్ని రెడీ చేసింది, తర్వాత ఇంకా తనకి బ్యూటీషియన్ ఆవిడే మొత్తం రెడీ చేసింది అనమాట. వీళ్ళకి హెయిర్ స్టైల్ కూడా తనే చేసింది. ఆ తర్వాత ఇంకా ముందైతే పెళ్లి కూతుర్ని రెడీ చేసిన తర్వాత ఐస్ అయితే ఇంకా వెళ్ళి ఇక్కడ గౌరీ పూజ అయితే చేస్తుంది.
భవతు యథాయ పురుషతేంద్రియే ఆయుష్యేవేంద్రియే.
ఇది గౌరీ పూజ శారీ అనమాట. ఇక్కడ ఇంకా పేరెంట్స్తోని ఆ గౌరీ పూజ చేసిన తర్వాత మొత్తం ఇది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ శారీ చేంజ్ చేసుకొని ఇంకా డైరెక్ట్ మండపానికి వెళ్ళిపోవడమే. ఇక్కడ వరకు అయితే గౌరీ పూజ జరుగుతుంది. ఇక్కడ
పైకి చూడు.
దగ్గరగా
మళ్ళా తర్వాత
ఆపండి ఆపండి.
మళ్ళా మేకప్ ఉందా?
లేదు లేదు, ఇదే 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 శారీ ఒకటే అంతే.
ఇదే మేకప్ తోటి లగ్నం మీదకేనా? ఓన్లీ శారీ మార్చుకోవాలి అంతేనా? మళ్ళీ నువ్వు మళ్ళీ అక్కడ ఆగండి ఆగండి అనే తీర టైంకు తలుపులు కొట్టినా తీయకుండా ఈ కథ చేయొద్దు.
అదే మీరు అట్లా అంటారనే చెప్పాను. లేదు లేదు లేదు.
పుష్కలమైన టైం ఉన్నది.
ఆ,
ఇన్ టైం లోపల నిమ్మలంగా చేసుకుంటే నిమ్మలంగా అవుతుంది. ఆదరబాదర మహతో సంతతకం
అంటే కొంచెం సైడ్.
ఏనా
శిరాభీస్త్వా లభ్యత్వా కోశ సన్నిభం సుశిరగుం
ఈరోజు నా ఆడబిడ్డ కదా.
ఇటు చూడు, ఇటు చూడు.
సూక్ష్మం తత్సర్వం ప్రతిష్టతం తస్య మధ్యే వహిని శిఖ ఆనియోర్ధ్వా.
మంగళి
అమ్మ మీరు ఇటు రావాలి, అటు పోతే ఆయన ఇటే పంపుతాడు. మీరు చెప్పాలి ఒకసారి ఫస్ట్ ఇక వాళ్ళకి, లేకపోతే టైం అంతా వేస్ట్.
చెప్పినా వాళ్ళకి వింటలేరు. వీలేంది చెప్పేది అనుకుంటారు.
తీయకు, తీయకుండా ఉంటే అయిపోయా. మంగళమో రఘువంశ సోమ మంగళమో రామ మంగళాంగర మానవ మనసిజ మంగళమో రా.
పట్టుకోరు. అది పట్టుకుంది డబ్బులు.
ఎవరు పెట్టాలల్లా? అయ్యగారు పెట్టాలా?
ఏమో లేదు
ఎవరు పెట్టాలి? ఏడు మరి డాక్టర్ సార్ ఎటు మేనమాలు పెట్టాలట కట్టం వల్ల.
అమ్మాయి పెట్టాలి. మేనమామ పెట్టేసినాం, అయిపోయినాయి.
మంగళాంగర మానవ మనసిజ మంగళమో
అన్నా బావని పిలుచుకురాపో, బావని పిలుచుకురాపో,
చాలే బావా.
రామ.
పో
సుందర భీమ సద్గుణధామ, సుందర భీమ
అరే పోవరా.
అన్నా, వంద పట్టుకురా వంద.
సద్గుణధామ, దురితాద్వాంత విధారణ దీప మంగళము, రఘువంశ సోమ మంగళమో రామ.
ఈ అగరబత్తులు ఎందుకు?
మంగళాశాసన పరే మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృత. బొట్టు పెట్టండి. సత్కృత యా పైసలు పెట్టినాక మంగళారతి కింద పెట్టండి. శతమానం భవతు యథాయ పురుష్యతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇప్పుడే పెట్టద్దు.
ఎంత అంతో ఇంతో బాగా పెట్టే దగ్గర ఉంటే పెట్టండి.
ఈయన దగ్గర అది ఇచ్చింది కదా డాడీ, కానీ అన్ని కాయిన్స్
అక్కడ హాల్లో డెకరేషన్ వాళ్ళకి కాల్ చేయమన్నారు.
ఆడ ఉట్టిగానే అవుతుంది. No change.
Decoration కాలేదంటున్నా.
ఇప్పుడేం పోవట్లే, ఇంకా టైం
పోతలే కాదు, అక్కడ డెకరేషన్ కాదు, మీరు ఫోటో.
డెకరేషన్ కాకపోతే మనం హాఫ్ ఫేస్ కవర్ చేయండి, హాఫ్ ఫేస్ కెమెరా చూడండి.
ఇటేం లేదా? అటు ఏం లేదు కదా.
ఇంకా మండపానికి వచ్చేసినాం. ఇక్కడ ఐసుని కొన్ని స్టిల్స్ అయితే తీస్తున్నారు వాళ్ళు. ఇంక ఇక్కడ డెకరేషన్ బాగుందని మేము కూడా కొన్ని ఫొటోస్ దిగుదామని ఇక్కడ నిల్చున్నాము. చాలా బాగా అసలు ఈ డెకరేషన్ అయితే మండపం కానీ బయట కానీ చాలా బాగా చేశారు. నిజంగా ఈ పెళ్ళిలో కూడా చాలా ఈవెంట్స్ అయితే చేశారు, అవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఆ ఈవెంట్స్ కొన్ని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో కొంచెం మళ్ళీ లెంత్ అయితే ఎక్కువ అవుతుంది కాబట్టి చూసి చూడండి.
సరే, మన ముగ్గురు ఒక ఫోటో తీద్దాం.
ఎంట్రన్స్ అన్నమాట ఇది, జస్ట్ ఎంట్రన్స్ మాత్రమే ఇది. లోపల ఇంకా చాలా బాగుంటుంది. ఈవెంట్స్ కూడా చాలా చేశారు, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే అవన్నీ ఈవెంట్స్ వీడియోలు ఇప్పుడు నా దగ్గర లేవు కాబట్టి అవన్నీ కలెక్ట్ చేసి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు తప్పకుండా షేర్ చేస్తాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మేము మండపం లోపలికి వచ్చేసాము. ఇంకా ఎవ్వరు బంధువులు ఇంకా రాలేదు, మేమే ఫస్ట్ అయితే వచ్చినాం. తర్వాత అబ్బాయి వాళ్ళు వస్తారు, అక్కడ ఎదుర్కోళ్ళు అది జరుగుతుంది. ఇంకా అది కూడా నేను కొంచెం తీయలేదనుకోండి. ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు మండపం అయితే. అన్నీ ఎక్కువ ఈ సీజన్లో మల్లెపూలు కదా వాడితే చాలా బాగా చేశారు. ఇంకా అమ్మాయిని ఇక్కడ నేను చెప్పాను కదా ఈవెంట్స్ అని, ఇంక ఇదంతా ఈవెంట్స్ వాళ్ళ ప్రోగ్రామ్ అయితే చాలా ఉంటుంది. అమ్మాయిని ఎంట్రన్స్ అప్పుడు పల్లకిలో తీసుకురావడం అదంతా కూడా ఉంటుంది. అవన్నీ కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
ఇక్కడ అమ్మాయి వచ్చిన తర్వాత చూడండి, ఇంకా వీళ్ళు మనకు సాంగ్స్ పెట్టారు కానీ రైట్స్ వస్తాయి కదా, అదంతా నేను మ్యూట్ చేశాను, కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి. ఇంకా డ్యాన్సులు, సాంగ్స్, చాలా ఈవెంట్స్ అయితే వెరైటీగా చాలా బాగా చేశారు. ఇంకా అబ్బాయి కూడా మండపం పైకి వెళ్ళిపోయారు. తర్వాత ఇలా పెడతారు కదా మధ్యలో జీలకర్ర బెల్లం పెట్టేంతవరకు. పెళ్ళి టైం అయితే టెన్ థర్టీకి అనమాట. ఎగ్జాక్ట్ కరెక్ట్ టైంకే ఇంకా పెళ్ళి అయితే జరగడం జరిగింది. ఇంకా జీలకర్ర బెల్లం పెట్టేసిన వెంటనే అందరూ అక్షంతలు వేస్తూ ఆశీర్వదిస్తారు. ఇలా అయితే పెళ్ళి అయితే జరిగింది. మీకు ఆ రోజు నేను పెళ్ళి జరిగేటప్పుడే కూడా ఒక షార్ట్ వీడియో కూడా అప్పటికప్పుడు నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా పెళ్ళి తర్వాత కూడా చాలా ప్రోగ్రామ్స్ అయితే చేపించారు. ఇక్కడ జీలకర్ర బెల్లం తర్వాత ఇంకా మధ్యలో ఉండే ఆ తెర అనేది తీసేసిన తర్వాత తాళి కట్టే ప్రోగ్రాం ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి కదా. కాకపోతే ఇంక మేము పక్కనే పంతులు పిలిచినప్పుడు అది ఇది అందించడానికి ఇంకెక్కువ వీడియో అయితే ఎక్కువ తీయలేదు. కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీశాను నేను. ఆ రోజు కొంచెం షార్ట్ వీడియోస్ ఎక్కువ తీసి అవి అప్లోడ్ చేశాను అనమాట. ఇవి ఇట్లనే పెళ్ళి పెట్టొచ్చు కానీ పెళ్ళి జరిగేటప్పుడు ఈ సాంగ్స్ వేశారు. సాంగ్స్ వేయటం వల్ల నాకు కొంచెం ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ సాంగ్స్ పెట్టడం వల్ల ఏంటంటే మనకు రైట్స్ వస్తాయి కాబట్టి. ఇంకా పంతులు గారి మంత్రాలు, భజంత్రులు
నిలబడాలి.
పట్టుకో
దీని మీద కాలు పెట్టు.
ఆయుసు ఇటు పట్టుకో.
మమ జీవన హేతున కంఠే శుభగే
పట్టుకో ఆయుసు ఇటు పట్టుకో. అంగరంగ వైభవంగా అయితే కరెక్ట్ టైంకి మ్యారేజ్ అయితే జరిగింది. అందరూ బంధుమిత్రుల సమేతంలో చాలా మ్యారేజ్ అయితే ఇలా జరిగింది. మ్యాక్సిమం అన్నీ కవర్ చేశాను. ఇంకా పెళ్ళి అనంతరం అందరూ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తూ అక్షంతలు వేస్తూ ఇంకా ఫొటోస్ దిగడం, ఇంకా పెద్ద హడావిడి అన్నమాట.
ఇంకా చాలా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఇంకా నాకు నేను ఇంకా కొన్ని వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా ఇంకా చాలా ఉంటాయి వీడియోస్, అవన్నీ కూడా కెమెరామెన్ కవర్ చేశారు. నేనైతే ఇంక ఇంతవరకు తీసాను. కొన్ని ఇంకా ఈవెంట్స్కి సంబంధించినవి ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, మ్యారేజ్ వీడియోస్ అయితే ఇంతవరకు అయితే అయిపోయినాయి. చాలా అయితే చేశాను, చాలా వరకు అన్నీ కవర్ చేశాను. కొన్ని కొన్ని ఇంకా అప్లోడ్ చేసేవి ఉన్నవి. తప్పకుండా ఈ వీడియోస్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను కాబట్టి మీకు అన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది ఖచ్చితంగా వీడియోస్లో. ఇక్కడైతే ఒక ఈవెంట్ చేశారు. ఇక్కడ అందరి చేతిలో ఫ్లవర్స్, రోజు పెటల్స్ ఉంటాయి కదా, అందరినీ పట్టుకోమని చెప్పేసి అందరికి ఇచ్చారు. ఇదంతా ఈవెంట్ వాళ్ళు చేసినవి. ఈవెంట్ వాళ్ళు చాలా కొంచెం వెరైటీగా బాగానే చేశారు అన్నీ కూడా. ఇప్పుడు అందరితో అవి ఇచ్చేసి ఒకేసారి ఇట్లా పైకి వేయిస్తారు అదన్నమాట. ఇక్కడ ఫస్ట్ ఇంకా చాలా పెళ్లి కూతుర్ని తీసుకొచ్చే దగ్గర నుంచి కూడా చాలా ఉంటాయి అవి కూడా. ఇంకా కొన్ని కొన్ని ఇంకా మాకు వేరే పనుల్లో ఉండి కొన్ని కొన్ని అయితే సెల్ ఫోన్లో తీయలేదు, కానీ వాళ్ళు తీసారు. అవన్నీ వచ్చాక కూడా మీకు అప్లోడ్ చేస్తాను అవి కూడా. ఇది కూడా చాలా బాగా అనిపించింది. కొంచెం నేను ఈ మ్యారేజ్లో మాత్రం ఇవన్నీ కొంచెం ఈవెంట్స్ బాగా నచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.